బిగ్ బాస్ సీజన్ 9 ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. బిగ్ బాస్ కంటెస్టెంట్స్లో సామాన్యులు అని చెప్పి ఒక సోది బ్యాచ్ని తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళ బిహేవియర్ చూస్తున్న జనానికి ఒళ్ళు మండిపోతుందన్నమాట, కొంతమంది తప్ప. అయితే వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి అంటే దివ్వెల మాధురి, రమ్య మోక్షలు అయితే సేమ్ టు సేమ్ వాళ్ళకి ఏమాత్రం తగ్గిపోరు. అలాగే కుళాయి దగ్గర బిందెలతో కొట్టుకునే బ్యాచ్ లాగా అయిపోయిందనమాట. బిగ్ బాస్ షో చూడాలంటేనే చాలా చిరాగ్గా మారింది. ఇలాంటి తరుణంలో ఆటని ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా మార్చేందుకు బిగ్ బాస్ ఒక ప్లాన్ చేశారు. ఏంటంటే నామినేషన్స్ ఎపిసోడ్స్ తప్పితే బిగ్ బాస్ సీజన్ 9 చప్పగా సాగుతోందని, ఆ నామినేషన్స్ ఎపిసోడ్స్లో కూడా చిల్లర కారణాలు, పర్సనల్ అటాక్లు తప్పితే ఫోకస్గా ఎవ్వరూ గేమ్ గురించి ఆడటం లేదని, దీంతో షోకి హైప్ తీసుకొచ్చేందుకు ట్విస్టులు ఇవ్వబోతున్నారు బిగ్ బాస్. ఈ వారంలో డబుల్ ఎలిమినేషన్ ధమాకా ఉండబోతున్నట్టు సమాచారం. గత వారం భరణి ఎలిమినేషన్ పెద్ద షాకింగ్ కాగా, ఈ వారం డబుల్ ఎలిమినేషన్తో పాటుగా మరో ఇద్దరిని ఏరేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఈ వారం నామినేషన్లో ఉండి లిస్ట్ ఓటింగ్లో ఉన్న రాము రాథోడ్ని ఎలిమినేట్ కాబోతున్నాడనేది తాజా సమాచారం. అయితే ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ కోసం హౌస్లోకి ఇద్దరు మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని పంపించారనమాట. ప్రజెంట్ హౌస్లో మాధురి వర్సెస్ సంజన గ్యాంగ్స్ మధ్య గ్యాంగ్ వార్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్లో ఎక్కువ డబ్బులు సంపాదించిన వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్స్ కాబోతున్నారు. అలా ఈ ఏడో వారం కెప్టెన్ కంటెండర్స్ అయిన వాళ్ళకి కెప్టెన్సీ టాస్క్ పెట్టి వాళ్ళలో ఒకరిని కెప్టెన్ చేసే బాధ్యతని అమర్దీప్కి, అర్జున్కి అప్పగించారు. వీళ్ళతోనే మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉండబోతున్నట్టు సమాచారం అనమాట. ఇక ఎలిమినేషన్ విషయానికి వస్తే ఈ వారం నామినేషన్స్లో ఏడుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. తనూజ, శ్రీనివాస్ సాయి, రీతు, రాము రాథోడ్, కళ్యాణ్, రమ్య, మోక్ష, సంజన, దివ్య, నిఖితలు వీళ్ళందరూ ఉన్నారనమాట. రాము రాథోడ్, దివ్య, రమ్య లిస్ట్లో చూస్తే ఓటింగ్ లిస్ట్లో డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ ఏడుగురులో ఇద్దరు డబుల్ ఎలిమినేషన్ కాబోతున్నారు అనేది తాజా సమాచారం. రాము రాథోడ్ మిడ్ వీక్ ఎలిమినేట్ అయితే దివ్య, రమ్య ఇద్దరిలో ఒకరు వీకెండ్ ఎలిమినేట్ అవుతారనేది చూడాలి మరి. ఇక తాజాగా వచ్చిన ప్రోమో ప్రకారం చూస్తే వీళ్ళిద్దరూ మీరు ఆ గ్యాంగ్ వార్లో ఉన్న మెయిన్ లీడర్స్ కానీ పట్టిస్తే మీలో ఖచ్చితంగా డైరెక్ట్గా ఒకరు కంటెండర్ అయిపోతారన్నట్టు చెప్తారనమాట. దానికోసం సన్నాహాలు చేస్తూ ఉన్నారు, అందరినీ అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క క్లూ ఇస్తున్నారు కానీ అసలు విషయం చెప్పడం లేదనమాట. కానీ తనూజ మాత్రం డేర్ చేసి వాళ్ళు నేను పట్టిస్తాను రండి అంటూ అర్జున్ని అలాగే అమర్దీప్ని ఇద్దరిని తీసుకుని వస్తుంది. అంటే మెయిన్గా సంజనాని పట్టించేద్దామని, సంజన దొరికితే సంజన, లేదంటే మాధురి దొరికితే మాధురి అన్నట్టుగా వెళ్తుందన్నమాట తనూజ. మిగిలిన వాళ్ళు అంటే ఇమాన్యువల్ కానీ వీళ్ళందరూ కూడా సార్ నేను పట్టిస్తాను, నాకు డైరెక్ట్గా కంటెంట్ ఇచ్చేసేయండి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి మొత్తం మీద ఎలిమినేషన్ కాబోతున్నది ఎవరు అంటే రాథోడ్ కానీ, రాము రాథోడ్ కానీ, రమ్య కానీ అవ్వబోతున్నారని సమాచారం.